పురుగు ముట్టని పుష్పము, కప్పముట్టని గౌతము, చెల్లేని పత్రి, అంగాల అంగ పూజ, లింగాల లింగ పూజ, నిలువెల్ల పాద పూజ కట్టమని చెప్పినాం కదా.
అవును చెప్పావు అన్నయ్య.
అవును. పార్వతి ఎన్ని గడియలు వస్తున్నది?
ఓ 3 గడియలు వస్తున్నది.
3 గడియలు. రానొక్క గడిగ పోనొక్క గడిగ ముక్కారు 3 గడిగలు అటువంటి పార్వతమ్మ కనుకనే మనకు పోదము 3 వస్తువులు తీసుకొచ్చి పాద పూజ కట్టమన్నా. ఎటువాయే పార్వతి ఏమి చేతు నేను,
ఎటువయ్య పార్వతి ఏమి చేతు నేను,
ఎటువాయే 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 పార్వతి ఏమి చేతు నేను,
ఏడుగడిగిన దాటవచ్చరా రామ రామ.
ఏడుగడిగలు దాటవచ్చరా రామ రామ.
ఏడుగడిగలు దాటిపాయరా రామ రామ.
ఏడుగడిగలు దాటిపాయరా రామ రామ.
ఎక్కడవాయే పార్వతి పార్వతి దేవి.
ఎక్కడ వాయే పార్వతి పార్వతి దేవి.
అదిగో నందీశ్వర, నందీశ్వర, అదిగో పార్వతి వస్తుంది, పార్వతి వస్తుంది, పార్వతి వస్తుంది.
అన్నయ్య అన్నయ్య అవ ముందరనే వస్తుంది అన్నయ్య.
పార్వతి వచ్చినప్పుడు అందరు మౌనం పాటించాలి.
అవును
అందరు మౌనం పాటించాలి.
మౌనం పాటిస్తాం,
పార్వతమ్మతోటి మాట్లాడొద్దు.
మాట్లాడదు అన్నయ్య.
నందీశ్వర, నీకు మంచిగా రోజు నందికి భోజనం పెడుతుందని చెప్పి పుసుకున మాట్లాడావు.
భోజనం శనగలు పెడుతుందిగా,
నువ్వు ఇట్లా మాట్లాడావు ఇట్లా.
నీ మాట కాదంటానా?
శివగణాదులారా, శివగణాదులారా, నా మాట పాటించండి.
ఉన్నామండి ఉన్నామండి, పాటిస్తాం.
పార్వతమ్మతోటి ఎవరు మాట్లాడకూడదు.
ఎవరు మాట్లాడు నీ మింగల నరసం అన్న అన్నయ్య అన్నయ్య.
అన్నయ్య బ్రహ్మదేవ, తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విష్ణుదేవ, ఎవరు కూడా పార్వతమ్మతోటి మాట్లాడొద్దు అని చెప్పి కనుకనేమి యోగ నిద్రలో ఉన్నాడు శంకరుడు.
అవు మాట్లాడు.
కనుకనేమి మరి మౌనం పాటించినాడే. యోగ నిద్రలో పార్వతమ్మ వచ్చేటి వరకల్లా మరి అటువంటి శంకరుడు కొలువు తీరి సంగమా కూర్చున్నాడమ్మా. కొలువు తీరి శంకరుడు కూర్చున్నాడమ్మా.
శంకరుడు కూసున్నాడమ్మా,
అంతలోన పార్వతి రామ రామ.
అంతోన పార్వతి రామ ఓ రామ,
ఎండికొండ కైలాసము ఏర వస్తుందమ్మా.
ఎందుకంటే కైలాసం చేరవస్తున్నమ్మా,
కొండకాయ రీతిగా పొట్ట ఏర్పాలేంగా
పొట్టాయే రీతిగా పుట్ట ఏర్పాడే,
జంగమయ్య దగ్గరికి చేర వచ్చినది.
జగమయ్య దగ్గరికి చేర వచ్చినది.
రెండు ప్రాణాలు అడిగినది దేవి పార్వతమ్మ.
పాదాలు కడుగుతున్నది దేవి పార్వతమ్మ
ప్రాణాలు కడుగుతున్నది దేవి నాయమ్మ.
పాదాలు కడుగుతున్నది దేవి నాయమ్మ.
పార్వతి సంగమా జాదిచ్చి తన్నదన్ననే దేవ సంగమయ్యా.
చాలించి తన్ను దేవ సంగమయ్యా.
అర్ధాసి ఓ తల్లి ఆడదానవమ్మా,
అర్ధాసి ఓ తల్లి ఆడిదానమమ్మ.
అర్ధాసి నీవైనా ఆడదానవేమే.
ఆడదానవేమి.
జాదిచ్చి తన్ను నన్నదే దేవ సంగమయ్యా.
చాలించి నన్ను నన్నవే దేవ సంగమయ్యా.
నాదా పరగమ్మ త్రిశూలం చేతబట్టి గావంత గండి పెడితే నీ ప్రారంభముగాక.
ఆ
దూరముండు దూరముండు ఓ బామా,
దూరముండు
దూరముండు దూరముండు పార్వతి,
దూరముండు దూరముండు పార్వతి.
ఒక్క గడియల్ల నీవు పార్వతమ్మ,
ఒక గడియల్ల నీవు పార్వతమ్మ.
రానొక్క గడియ నీవు పార్వతీదేవి,
రానొక్క గడియ నీవు పార్వతీదేవి.
పోనొక్క గడియనమ్మా పార్వతమ్మో.
పోనొక్క గడియనమ్మ పార్వతమ్మ.
పూజాలు గడిగే పూజాలు గట్ట గడిగే ఒక గడియనంటివి,
పూజాల గట్టగలిగే గట్టగలిగినంటివి.
మూడు గడియల్ల నువ్వు వస్తానన్నవే,
మూడు గడియల్ల నీవు వస్తానన్నవే.
మూడు గడియల్ల నీవు వస్తానన్నవమ్మా.
మూడు గడియల్ల నీవు వస్తానంటివమ్మా.
ఏడు గడియాలు దాటే పార్వతి,
ఏడు గడియలు దాటే పార్వతి.
ఏడు గడియాలు దాటే పార్వతమ్మ.
ఏడు గడియాలు దాటే పార్వతమ్మ.
ఎవరింట్లో నిద్రపోతి పార్వతమ్మ, ఎవరింట్లో వండుకున్నావు పార్వతీదేవి.
పార్వతమ్మ ఎవరింట్లో వండుకున్నావు పార్వతీదేవి?
పార్వతి ఏడు గడియలు దాటింది, ఎవరింట తిన్నవు, ఏడ వండుకున్నావు పార్వతి?
ఆ ఆ ఆ ఆ ఆ
నాదా నాదా
ఎవరింట నిద్రపోయిన ఏడ వండుకున్నావు అటువంటి ఏడు గడియలు దాటరమ్మా. నీ పూజ నేను మెచ్చాలేను దేవి పార్వతి,
నాదా
దేవి పార్వతి.
నీ పూజ నేను మెచ్చాలేను దేవి పార్వతమ్మ.
దేవి పార్వతమ్మ.
ఏడు గడియలు దాటింది, ఏడు గడియలు దాటింది, ఏడ వండుకున్నా.
ఏడు గడియలు దాటింది ఏడ వండుకున్నావు?
భర్త లేని అటువంటి భర్త లేని ఆడపిల్లకైనా బదనాములు ఎక్కువ వస్తాయి.
ఆ
భార్య లేని మగ పిల్లగానికి ఏమో బాధలు ఎక్కువ ఉంటాయి.
రామా
భర్త లేని ఆడపిల్లకేమో బదనాములు ఎక్కువ ఉంటాయి.
ఆ
ఇంటికెళ్ళి బయటికి వెళ్ళి మగవానితోటి ఎవరితోటి మాట్లాడినాకో ఆయనతోటి మాట్లాడిందని చెప్పి అపనిందలు వస్తాయి.
ఆ
భార్య లేని అటువంటి మగవానికి ఏమో బాధలు ఎక్కువ ఉంటాయి.
ఆ నాదా
పార్వతి కళ్ళు గుంతలు పోయినాయి, నీ సిగ వచ్చి సిగురు జబ్బల్ల పడ్డది, మెడ సన్నామయ్యింది దేవి పార్వతి,
ఆ మెడసన్నమైంది దేవి పార్వతమ్మ,
మెడ సన్నామయ్యింది దేవి పార్వతి.
మెడసన్నమైంది దేవి పార్వతి.
కళ్ళు పోయి గుంతల్ల పడ్డాయి, నీ కంట బొక్కలు వెళ్ళాయి, నీ ముఖం బొక్కలు వెళ్ళాయి, అటువంటి మెడ సన్నమైంది, నీ యొక్క సిగవై సిగరు జబ్బల్ల పడ్డది పార్వతమ్మ.
రామ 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 రామ,
ఎక్కడ పోయినవు భామ పార్వతి,
ఎక్కడ పోయినావు దేవి పార్వతి?
మెచ్చలేను మెచ్చలేను బుద్ధి మెచ్చలేనే.
మెచ్చలేను మెచ్చాలేను బుద్ధి మెచ్చలేనే.
నందీశ్వర అన్నయ్య చండీశ్వర, పార్వతమ్మ
అన్నయ్య అన్నయ్య, అవును
అవు
ముఖం మొక్కలెళ్ళి
అవును, ముఖం మొత్తం కళ్ళు పోయి గుంతలు పడ్డాయి అన్నయ్య.
కళ్ళు పోయి గుంతల్ల పడ్డాయి, మెడ సన్నమయ్యింది, సిగవై సిగరు జబ్బల్ల పడ్డది.
మెడ సన్నమే, మెడ మీద బొక్కలు కూడా వెళ్ళి. అవునన్నయ్య.
ఎవరంటే నిద్రపోవచ్చునా, ఎవరంటే నన్ను పండుకోవచ్చునా?
ఏమో ఏమో అన్నయ్య, నాకు తెలియదు, ఆ పాప మాటలు నాకు తెలియదు.
ఏమిరా నా పట్టు ఉండాలి.
నీ పట్టి ఉంటాం మాకు తెలియదు.
అడుగు పార్వతిని అడుగు
ఎందుకమ్మా గట్టెట్ల పోయినాయి?
దగ్గరకో.
నాయనా నందీశ్వర, అమ్మవారు నాయమ్మ ఏమి అంటదైనా
అమ్మవారు నాయమ్మ ఏమి అంటదైనా?
శిగమైంది పార్వతమ్మకు శిగురు దెబ్బల్ల పడ్డది, ముఖం బొక్కలు వేలినాయి, ఒకవేళ కళ్ళు పోయినాయి, కళ్ళు గుంతలల్ల పడ్డాయి అంటవా?
రామ రామ రామ.
అమ్మవారు పార్వతీ పార్వతీ అలనాడు అటువంటి మీ అన్న జంగమయ్య తోటి ఒకవేళ చెడలేని పత్రి తెస్తానన్నా, పురుగు ముట్టని పుష్పము తెస్తానన్నా, ఒకవేళ ఎనకనవి రెండు పాదాలు కడుగుతానన్నా, గంగ నీళ్లు తెచ్చి పాదాలు కడుగుతానన్నా, అడ్డానా పడి మీద నేను తిరుగుతుంటే
నేను తిరుగుతుంటే
ఆహా దేహమంతా అలసిపాయే నందీశ్వర నీవు. తిరిగి తిరిగి నా దేహమంతా అలసిపోయినాయి, చూసి చూసి నా కన్ను గుంతలల్ల పడ్డాయ్యా.
తప్పు నేను చెయ్యలేదు నందీశ్వర,
నేను ఒప్పు కూడా వెయ్యాలే నందీశ్వర.
నందీశ్వర
నందీశ్వర, నేను ఏమి తప్పు చేయలేనయ్యా.
అన్నయ్య, అద్దాన పట్టుకుని ఎండకు తిరిగి కాళ్ళు గుంతలు పోయినాయంట వదిన పోయి.
నందీశ్వర. ఓహో, పొద్దు పొడిసి వస్తుంటే 12 దాకా, 12 గంటల పొద్దున్న నుంచి 6 గంటల నుంచి పొద్దు కరకర పొద్దు పొడిసి వస్తుంటే 10-11 గంటల దాకా తూర్పు కానపోతుంటే తూర్పు ఎండలేమో ముఖం మీద పడ్డాయా. తూర్పుకెళ్ళి పరమటికి మరి పొద్దు మూకపోతుంటే సూర్యకిరణాలు వచ్చి నీ అటువంటి మీ తల్లి పార్వతమ్మ ముఖం మీద పడ్డాయా?
ఆ
అమ్మో, అటువంటి ముఖం బొక్కలెళ్ళి అంటవా?
ఆ
కన్ను పోయి గుంతల్ల పడ్డాయా?
ఆ ఆ
మెడ సన్నమయ్యిందా? సిగ వచ్చి సిగురు జబ్బల్ల పడ్డదా?
ఆ
అది ఒక్కటి ఓర్చుకుంటుంది. కానీ
ఆహా.
నందీశ్వర, నాకు అనుమానం వస్తుంది.
అన్నయ్య, నీ అనుమానం ఏమి అనుమానం చెప్పు అన్నయ్య, వివరించము.
ఏమిటి? కొప్పులు, ఆ కొప్పులు మన పువ్వులు ఎక్కడివిరా?
అవును అమ్మా.
నేను మెత్తని పువ్వులు ఎక్కడివే నారి?
పువ్వులు ఎక్కడ పోయినాయి?
నేను మెత్తని పువ్వులు ఎక్కడివే నారి?
నీ పెట్టిన పువ్వులు ఎక్కడ పోయినాయి?
కొప్పులోన పువ్వులు ఎక్కడివే నరనా?
పువ్వులు ఎక్కడ పోయినాయి?
నాదా అయ్యా నాదా ఓ జంగమ దేవరా,
ఏమి ఏమి
ఆ
అమ్మవారు పార్వతమ్మ ఏమంటది? అద్దాల పడి లోపల నీరు తిరుగుతుండగా ఈ చెట్టు వచ్చి ఆ చెట్టు మీద పడ్డదయ్యా.
ఆ
ఆ చెట్టు వచ్చింది ఈ చెట్టు మీద వాడే,
ఆ చెట్టు వచ్చి
ఆ చెట్టుకున్న పువ్వు నా కొప్పులోన వాడే జంగమా.
పువ్వులు కొప్పుల పడ్డాయి.
ఆ చెట్టు మీది పువ్వులు కొప్పులోన వాడే రంగా.
చెట్టుకున్న పువ్వులు కొప్పులో వారే నాదా.
నందీశ్వర నాయనా, నేను అద్దాల పడి లోపల అక్కడిక్కడ తిరుగుతుండగా ఈ చెట్టు వచ్చింది ఆ చెట్టు మీద పడ్డది, ఆ చెట్టు రాసుకొని ఈ చెట్టు మీద పడ్డప్పుడు చెట్టు మీద పువ్వులు వచ్చినాయి, నా కొప్పు లోపల పడ్డాయి.
వదిన గారండి. ఆహా. ఆ.
అయ్యా నేను తప్పు నేను అయ్యాలేనని అన్నకల్లా చెప్పు,
తప్పు నేను చెయ్యలేను అన్నకల్లా చెప్పు.
నీ అన్నకల్లా చెప్పిరావు నందీశ్వరా.
అన్నయ్య, అన్నయ్య,
దాసికంతలు ఎక్కడా?
దాసికాంతలు ఇటే ఉన్నారు.
దాసి దాసి దాసికంతలా
దాసికాంతలు ఉన్నారు.
దాసి విమలమ్మ
ఆ ఉన్నామండి.
కొమ్మ తల్లుమని కొప్పు లోపల పూలు పడ్డాయి. ఈ చెట్టు మీద కాలి ఆ చెట్టు మీద పడ్డది, ఆ చెట్టు మీద కాలి ఈ చెట్టు మీద పడ్డది.
అవును, గంత చెప్పింది.
దాసి
ఆ ఏమండి?
ఏంది అయ్యగారు?
ఏంది అయ్యగారండి?
అయ్యగారు ఆయనే
అయ్యగారు అంటే ఇంకేందయ్యా?
ఆ అయ్యగారు,
అవును, నీకెప్పుడన్నా పడ్డాయా కొమ్మ తల్లుమని కొప్పుల పూలు పడ్డాయి
నా కొమ్మ చల్లమనే కొప్పుల పూలు కూడా రాలే.
అమ్మ నీకుంటేనేగా జుట్టు.
అంటే నీ మొగడు నాలేక తోలియలేదంటారు.
ఓ అయ్యా, మా నామోడు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాడు, ఒక్కనాడు ఉండడు ఆడు. నన్ను ఇడిచిపెట్టి ఉండడు.
నువ్వు అంటే తోలిచ్చినావు,
నువ్వు తోలిచ్చిన ఆయన నామోడే తోలిస్తాడు. బయటికి పోదామంటే కూడా తోలియాడు.
నిన్ను వదిలిపెట్టి ఉండడు అంటావు.
ఉండడు ఒక్కనాటికి. ఒక్కనాటికి కూడా ఒక్కనాడు ఇడిచి ఉండడు నా మొగడు నన్ను. నీలేక తోలేయలేగా ఇడిచి వండాడు, మనిషి ఉండడు. కళ్ళు మూసినా నేనే, కళ్ళు తెరిచి నేనే.
ఓహో, నేను తప్పుడు పని చేసినంటావు, ఆడపిల్లని అడవి తోలిచ్చిందే నేను పొరపాటు చేసినంటవా?
ఏమాది నీకే తెలవాలి.
పార్వతి దాసి దాసికన్యలారా,
చేసిన అయ్యగారు.
ఏమి శిఖర దెబ్బలెళ్ళినా అటువంటి చేతులు సన్నమైన చేకట్లు మొదలైనవి.
ఆహా. ఆ
చేతులు సన్నమైన మొదలైనవి, గాజులు మోసేతుల్లో పడ్డాయి. గతి గట్ల ఎట్లా జరిగినరా, గట్ల ఎట్లా జరిగేనే భామ పార్వతి.
జరిగే బాబు పార్వతి.
సిగురు దెబ్బలెల్లాయి, చేతులు సన్నమై సేకంట్లు మొదలయ్యి నీ గాజులు పోయి మోసేతుల్లో పడ్డాయి పార్వతమ్మ.
రామ రామ
దానికి గట్ల ఎట్ల జరిగే, తప్పు చెయ్యని దానికి గట్ల ఎట్ల జరిగే.
గట్ల ఎట్లా జరిగే అన్న వదినే, ఆ గాజులు పోయి గాజులు చేతుకున్న గాజులు మోసేది కాడికి ఎందుకు వచ్చినాయి అంటున్నా అన్నయ్య.
తండ్రి ఏమి నువ్వెంత చెప్పినా గొప్పజాల ఓర్వా జాల ఓర్వజాల నేను, గొప్పజాల ఓర్వజాల రామ రామ.
అమ్మవారు ఆహా అన్నయ్య,
ఏమి దాసి, నీకు న్యాయం అనిపిస్తుందా ఈ ముచ్చట్ల?
ఎందుకు అయ్యగారు
ఆ పరుపు చెప్పేసి, పరుపు మొత్తం చెప్పేసి
పరుపు షిప్ షిప్
పార్వతమ్మ మళ్ళీ వచ్చి పండగ
పరుపు షిప్ వేసినాం.
చెప్పేసినవా? ఆ ఎల్జీ టీవీ తీసుకుపోయి ఆకిట్లెత్తి సీరియల్ చూస్తుంది రోజు
ఎల్ఈడి 1,00,000 రూపాయలకు ఒక టీవీ అయింది ఇప్పుడు ఎత్తేసినా. ఇప్పుడు వాళ్ళు సీరియల్ చూడపో ఒక్కనాడు కూడా వండి పెట్టరు మీకు.
రోజు. ఆడలు సీరియల్ చూసుకుంటే మరిగిర్రు.
అవు పొద్దుగాల 10 గంటల నుంచి మొదలు పెడితే నైట్ 11, 12 గంటల దాకా సీరియలే.
నేను మళ్ళా సీరియల్ చూడకుండా పార్వతమ్మ.
అవును
ఏమి
తీసేసి
ఆ తిరిగి ఫ్యాన్ ఊరవేకేసి
ఫ్యాన్, మన ఫ్యాన్ ఎండాకాలం తెలియదు మరి ఏడవద్దు అయ్యా.
ఫ్యాన్ వలగొట్టేసి
ఏ ఒక్కనాడుకు ఫ్యాన్ లేకుండా ఉండనే ఉన్నావు, అందుకే టేబుల్ ఫ్యాన్ పెట్టాము ఇక్కడ.
పార్వతి
నాదా.
ఏమి ఊపిరి చేతులు గుర్రు దిగినాయి, అటువంటి నడిచిన కాళ్ళకి నాని మొక్కలు వచ్చినాయి.
ఆహా
అటువంటి కనుక చేతులు సన్నమై సేకంట్లు మొదలయ్యి సిగురు దెబ్బలెల్లి కనుక మోసేతుల్లో అటువంటి చేతులు అటువంటి మొదలయ్యి మోసేతుల అటువంటి గాజులు పోయి మోసేతుల్లో పడ్డాయి అంటివా?
రామా అన్నయ్య,
ఏమిరా అన్నిటి మొక్కలే చెప్తున్నది, కరెక్ట్ ఆన్సర్ చెప్తుంది.
అవును కరెక్ట్ చెప్తున్నా.
దీంట్లో ఇరుక్కుపోతుంది పార్వతమ్మ.
ఏమిరిపోతే వదిలేని ఒకటే బాధ పెడుతున్నావు, ఒకటే బాధ.
ఏంటది పార్వతి? ఏమి బట్టంతా పసుపాయే బాలంత రూపమాయే, బట్టంతా పసుపాయే బాలంత రూపమాయే,
బట్టంతా పసుపాయే బాలంత రూపమాయే,
తప్పు చేయని దానికి గిట్ల ఎట్ల జరిగే.
తప్పులయ్యడానికి ఇట్లా జరిగే
గొప్పజాల ఓర్వా జాల ఓర్వజాల నేను,
ఓరదార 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 నేను
నీ ముఖము నేను చూడన లేదు.
నీ ముఖము నేను చూడనమ్మ నేను.
నీ ముఖము చూడ పార్వతి.
ఎందుకు నాదా?
ఎందుకంటావా? పట్టంత పసుపై బాలంత రూపు ఏర్పడ్డది. అయినా ఇంటికాడుంటే ఇంత అంత ఎప్పుడప్పుడు తానం చేసేటప్పుడు ఇంత పసుపు పెట్టుకుంటారు ముఖానికి ఆడళ్ళు,
ఏదో నోములో ఐదులో పెట్టుకుంటారు, జర పసుపు లేక కొడుతుంది.
జర ముఖం మంచిగా ఉండాలి.
ఇప్పుడు
కానీ నువ్వు అడిగిపోయిన తాను నీ కాడ పసుపు ఎడ దొరికింది?
అవును, అడవిలో ఎట్లా దొరకదు,
ఎవరింటిలో పెట్టుకున్నావు నువ్వు?
ఓరిట్లో పెట్టుకుందాం మరి.
ఇదే
ఏనో పసుపు పెట్టుకున్నాను చూడు,
అనుమానం మొగడంటే మునుమాపులేసి చూసిండంట. మరి అన్ని పరీక్షలు ఎందుకు పెట్టిండు శంకరుడు?
పసుపు.
ఎందుకని? ఎందుకంటే పార్వతమ్మ 225 మంది సంతానం కోరుకున్నది కాబట్టి ఇయ్యలేక ఇయ్యదాలన్నాడంట, మరొక పోగొట్టుకున్నాడ.
అవు
శంకరుడు కూడా అన్నమాట తప్పితోడే.
ఏమన్నా ఓడిపోయినా సరే కాలు లేపితే గెలిచినట్టు అవుతుంది.
అవు
ఓడిపోయినా సరే కింద
నేను మంచిదా పార్వతి మంచిదా చెప్పండి?
నువ్వే మంచిగా, అందరు శబాష్ అంటారు.
అమ్మా, అందుకని నీకు ముక్కు పుల్లలు లేవుగా.
ముసలోడు ముసలోడు పోల్చుకుండు. శంకరుడే మంచాడా పార్వతి మంచిదా?
పార్వతి
నాదా
ఏమి
ఆహా.
అంతకే ఉన్నావు ఎలాగని
పార్వతి వేసుకుంటే మరణ సాటుకు దాసుకుంటే కొమ్ము సాటుకున్నది.
నాదా?
గుమ్మడికాయోలే నీకు పొన్నకాయోలే పొట్టేరు పడ్డాది భవ పార్వతమ్మ, పొట్టేరు పడ్డాది భవ పార్వతమ్మ. పొన్నకాయ లేక పొట్టేరు పడలే.
అంతలోనే నాయమ్మ ఏమి అంటదమ్మా? నాదులతోటి ఏమి చెప్పాలన్నది పార్వతమ్మ. నాదా ఓ జంగమ దేవరా, ఒకవేళ వెనకట ముష్క చెప్పలల్లా నీళ్లు వచ్చినప్పుడు ఊటల నీళ్లు నేను తాగినందుకు నాదా, అయ్యా నీళ్లు తాగినందుకు అయ్యా ప్రాణనాదా, నాకు పొట్ట ఏడు పడ్డాది దేవజంగమయ్యా.
పడ్డాది దేవతంగమయ్యా,
కడుపుకేమో అన్నం లేదు, కంటికేమో సుఖం లేదు నాదా. కడుపుకు అన్నం లేక కడుపు సుఖం లేక అలనాడు మధ్యాహ్న పడి లోపల నేను నీళ్లు తాగినందుకు నాకు పొట్ట ఏడు పడ్డాది దేవజంగమయ్యా.
పొట్టేరు పడ్డాది దేవతంగమయ్యా.
అమ్మా.
అన్నయ్య.
ఉత్తరాల ఓర్వా జలబోని బ్రహ్మ.